తొందరగా ముగించమని, ఎందుకంటే ఆకలి అవుతుంది, ఆయనకైతుంది, అందరికీ అవుతుంది.
సభాధ్యక్షులు పెద్దలు లాల్కోట వెంకటాచారి గారు, నేను అనుకుంటా అన్నకు ఓ 80 ఏండ్లు పైనే ఉంటాడు. ఈ 58 ఏళ్ళు పట్టుకొని అన్న అంటాడు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన జాతి ముద్దుబిడ్డ, శాసన మండలిలో ప్రధాన ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు సిరికొండ మధుసూదనాచారి గారు, అదేవిధంగా చాలామంది పెద్దలు ఉన్నారు. సమయమేమో తక్కువ ఉంది. నేను వేదిక పైన ఉన్నటువంటి కుల బాంధవులందరి పాద పద్మాలకు నమస్కరిస్తూ, వేదిక ముందు మీటింగ్లో ఉన్నటువంటి మీ అందరికీ, మా మీద దయదలిసి మీటింగ్లో కూర్చున్నందుకు మీ అందరికి కూడా పాదాభివందనం చేస్తూ, ఇటు మీటింగ్లా అటు ఈటింగ్లా వాళ్ళకు కూడా నమస్కారాలు చేస్తూ, అటు యజ్ఞ మహోత్సవంలో దర్శించుకుంటున్నటువంటి వాళ్లకు, వచ్చిపోయిన వాళ్లకు, ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళకైతే శిరస్సు వంచి నమస్కరిస్తూ, చాలా విషయాలు మా యంగ్ టైగర్ Vishwakarma జాతి ముద్దుబిడ్డ ఉపేందర్ అన్న చాలా చక్కగా తెలియజెప్పాడు. పెద్దలు గౌరీశంకర్ గారు కూడా మాట్లాడేది ఉంది. తర్వాత మన జాతి ముద్దుబిడ్డ మధుసూదన్ అన్న కూడా మాట్లాడాలి. కేంద్ర ప్రభుత్వం మన జాతి ముద్దుబిడ్డను గుర్తించి ఈ సంవత్సరం మన ఆనంద్ సాయి గారికి ఆనంద్ వేలు పద్మశ్రీ అవార్డు రావడం మన జాతిని మొత్తాన్ని కూడా గుర్తించినట్లుగా మనం భావించాలి. ఎందుకంటే చాలా మందికి చాలా రకాల పద్మశ్రీలు అవి ఇవి వస్తుంటాయి, కానీ యాదగిరి గుట్టను అప్పటి ముఖ్యమంత్రి ఆదేశాలతోటి చాలా చక్కగా, దివ్యంగా, భవ్యంగా ఆలయాన్ని నిర్మించడానికి ఆర్కిటెక్ట్గా పనిచేసినటువంటి వారికి ఈ గౌరవం దక్కడం తెలంగాణ ప్రతి విశ్వకర్మ బిడ్డని కేంద్ర ప్రభుత్వం గుర్తించిందిగా నేను భావిస్తున్నా.
కేంద్ర ప్రభుత్వం ఈ విశ్వకర్మ భగవానుని యొక్క జయంతిని 17th September నాడు కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారికంగా నిర్వహించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం మనని గౌరవించినట్లే. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత డబ్బుని మనకి ఇవ్వడం జరిగిందొచ్చు.